నెల్లూరు నగరంలోని పడారుపల్లి ఆర్టీసీ కాలనీలో స్థానికంగా ఉన్న యువత కమిటీగా ఏర్పడి దొంగతనాలు, మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. నెల్లూరు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ జి వేణు మరియు ఇరవై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ అరవ శ్రీనివాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్టీసీ కాలనీలోని యువత ఒక కమిటీగా ఏర్పడి యాంటీ డ్రగ్స్ అవగాహన కార్యక్రమం నిర్వహించడం అభినందించదగ్గ విషయమని ఈ సందర్భంగా వారిని అభినందిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. కాలనీలో బెల్ట్ షాపులు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ కాలనీ గ్రామ కమిటీ అధ్యక్షులు ఏ పెంచలయ్య, సెక్రటరీ లోకనాథం, మక్షేంద్ర, శివ, మణికంఠ, కె పెంచలయ్య మరియు కమిటీ సభ్యులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు రూరల్ పరిధిలోని ఇరవై నాలుగవ వార్డు పరిధిలో ఉన్నటువంటి ఆర్డిటి కాలనీలో ఈ ఆర్డిటి కాలనీ గ్రామస్తులందరూ కూడా, యంగ్స్టర్స్ అందరూ కూడా ఆర్డిటి గ్రామ కమిటీగా ఏర్పడి వీళ్ళందరూ కూడా ఈ డ్రగ్స్, యాంటీ డ్రగ్స్ కి సంబంధించి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేశారు. అందరూ కూడా ఇక్కడ కొద్దిగా డ్రగ్ డ్రగ్స్ అబ్యూజివ్, అదేవిధంగా ఈ బెల్ట్ షాపులు అన్నీ ఉన్నాయని చెప్పేసి పిల్లలందరూ కూడా కొద్దిగా చెడు నడవడిక అలవాటు పడుతున్నారని చెప్పేసి వాటిపైన కౌన్సిలింగ్ మీటింగ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ కి మమ్మల్ని ఆహ్వానించారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఏరియా కార్పొరేటర్ అంటే అరోషిన్ గారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. మేమందరం కూడా వీళ్ళకి ఇక్కడ ఈ డ్రగ్స్ వాడటం వల్ల జరిగే పరిణామాలు, అదేవిధంగా ఈ బెల్ట్ షాపుల మద్యం సేవించడం వల్ల జరిగే పరిణామాల గురించి వీళ్ళకి తెలియపరిచాము. పిల్లల్ని మంచిగా చదివించి కష్టపడి వాళ్ళు అందరూ కష్టపడే వాళ్ళు, వీళ్ళు కూడా వాళ్ళ బిడ్డలను బాగా చదివించి మంచిగా వాళ్ళకి ఫ్యూచర్ ఇవ్వాలని చెప్పి వాళ్ళకి తెలియపరుచున్నాము. సో ఈ డ్రగ్స్ అనేవి ఇక్కడ వాడకూడదని చెప్పేసి వాటిని వాడితే చట్టపరంగా మేము ఎటువంటి చర్యలు తీసుకోవాల్సింది తెలియపరిచాము. ఏదైనా ఉంటే ఎటువంటి సమాచారాన్ని మాకు వన్ వన్ టూ ద్వారా కానీ మా నెంబర్ ద్వారా కానీ ఏర్పాటు తెలియపరచమని చెప్పాము. అదేవిధంగా ఇక్కడ వాళ్ళు ఈ డ్రగ్స్ కి సంబంధించిన స్థానికంగా కొన్ని బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. అంటే డ్రగ్స్ వాడకూడదు, ఈ ఆల్కహాల్ వాడకూడదు, అదేవిధంగా అమ్మాయిలు చిన్నపిల్లల పట్ల కూడా అబ్యూజివ్ చేయకూడదు అని చెప్పేసి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి కూడా వాళ్ళు అన్ని బోర్డులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. వీటన్నిటిని కూడా ఏదైనా వీళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితి వస్తే మాకు వన్ వన్ టూ ద్వారా కానీ మా గవర్నమెంట్ నెంబర్ కానీ ఫోన్ చేసి మేము సమాచారం ఇవ్వమని చెప్పాము. సో ఈ ఇక్కడ అందరూ కూడా ఇటువంటి ఒక మంచి అవగాహన సదస్సు కార్యక్రమాన్ని ఏర్పరిచినందుకు ఈ గ్రామ కమిటీ సభ్యులకు, అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ అరోషిన్ గారికి అందరికీ కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కృతజ్ఞతలు. Thank you.
ఈరోజు ఆర్డిటి కాలనీ నందు అవేర్నెస్ ప్రోగ్రాం దేని మీద అంటే ఈ గంజాయి, బెల్ట్ షాపులు, దొంగతనాలు ఈ జరగకూడదు మా కాలనీలో అని ఇక్కడ ఒక కమిటీగా ఏర్పడి గవర్నర్ సిఐ గారిని నన్ను ఇక్కడ పిలవడం, మా మమ్మల్ని కూడా దీనిలో భాగస్వామ్యం చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కమిటీ ద్వారా ఈ కాలనీ అభివృద్ధి చెందాలని, ఈ కాలనీలో ఎటువంటి ఇల్లీగల్ పనులు జరగకుండా ఈ కాలనీకి మంచి పేరు తీసుకురావాలని గ్రామ కమిటీ సభ్యులను కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముందుగా కమిటీ సభ్యులకి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మన కాలనీ అభివృద్ధి కోసం మనం అందరం కలిసి పాటుపడాలా, అందుకోసంగా మనం ఒక కమిటీగా ఏర్పడాలా అని ముందు కమిటీ ఏర్పాటు చేసినటువంటి కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పోతే ఇప్పుడు సిఐ గారు చెప్పినట్టు గంజాయి అనేది ఇక్కడ ఎవరు అమ్ముతున్నారో, ఎవరు దానివల్ల లాభపడుతున్నారో మీ అందరికీ తెలుసు, నాకన్నా కూడా. కాకపోతే ఏంటంటే అమ్ముకునే వాళ్ళు వేరు, సంపాదించుకునే వాళ్ళు వేరు, పేరు మాత్రం ఆర్డిటి కాలనీకి అంతటికి. అవునా కదా? దొంగలు ఎంతమంది ఉన్నారు? మొత్తం కలిపి ఒక ఐదు ఆరు ఇళ్ళు, ఐదు ఆరు ఇళ్ళు వాళ్ళు మాత్రమే ఉన్నారు. పోతే పిల్లలు, చిన్న పిల్లలు జాగ్రత్త. కనీసం భార్యాభర్త గొడవ పెట్టుకునేటప్పుడు కూడా పిల్లల ముందర ఏం మాట్లాడొద్దు. పిల్లలకి ఇప్పుడు ఇంతకుముందు జనరేషన్ కాదు, పట్టించుకునేవాడు కాదు, ఇప్పుడు అది కాదు. ఈ ఫోన్ల వల్ల, ఈ జనరేషన్ వల్ల చిన్న పిల్లలు కూడా అన్నీ అర్థమైపోతున్నాయి. వాళ్ళు మనల్ని ఫాలో అవుతారు, తల్లిదండ్రులను ఫాలో అవుతుంటారు. దయచేసి అటాటి ఇల్లు ఏదన్నా గొడవ పెట్టుకున్నా, తాగినా చేయొద్దు. దానివల్ల మన పిల్లల జీవితాలు నాశనం అయిపోతాయి. మెయిన్ ఏంటంటే మన పుట్టుక మన చేతుల్లో లేదు. మీకు అంతకు మించి ఏమన్నా ఇట్టాటి ఏమన్నా ఇబ్బందులు ఏమైనా ఉంటే నాకు చెప్పండి, నేను దానికి మీకు అందుబాటులోనే ఉంటా. దేనికైనా అందుబాటులోనే ఉంటా, గొడవకైనా మంచికైనా. ఇల్లీగల్ పనులు జరగకుండా మన కాలనీ.